వెల్కమ్ టు ఎటిఆర్ టీవీ తెలుగు వైఎస్ఆర్సీపీ కు చెందిన మంది ఎమ్మెల్యేలు పక్క చూపులు చూస్తున్నారని కూటమి గేట్లు ఎత్తేస్తే వైఎస్సీపీలో జగన్ ముక్కరే మిగులుతారని మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. అరాచకాలకు జగన్ బ్రాండ్ అంబాసిడర్ అని ఎద్దేవాచేశారు. కాదు ఎట్రిప్రెసలో బై మార్చికల్లా కమర్షియల్ ఆపరేషన్ స్టార్ట్ కావాలి ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ కావాలి అని చెప్పి వాళ్ళకి ఒక డెడ్ లైన్ కూడా పెట్టి దాన్ని యుద్ధ ప్రాతిపదికైనా కంప్లీట్ చేస్తూ ఉన్నారు అంటే మనకి భోగాపురం అనేది ఒక గ్రోత్ ఇంజిన్గా మనకుండిపోతూ ఉంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సో అటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్కి మన వైజాగ్ నగరానికి మధ్యలో ఉన్న కాన్స్టిట్యున్సీ మన భీమిలీ కాన్స్టిట్యున్సీ ఇందులో దాదాపు ఒక తొమ్మిది కార్పొరేషన్ వార్డ్స్ ఉన్నాయి ఇవి కాకుండా ఒక మూడు రూరల్ మండలాలు ఉన్నాయి ఆనందపురం మండలం అలాగే పద్మనాభ మండలం బీబిలి రూరల్ మండలం వీటికి సంబంధించి చూస్తే మొత్తం మూడు రూరల్ మండలాల్లో కలిపి ఒక అరవై నాలుగు పంచాయతీలు ఉన్నాయి మొత్తం ఆనందపురంలో ఇరవై ఆరు పంచాయతీలు పద్మనాభ మండలంలో ఇరవై రెండు పంచాయతీలు భీమిలిలో పదహారు పంచాయతీలు మొత్తం ఈ అరవై నాలుగు పంచాయతీలు కలిపి దాదాపు రెండు లక్షల జనాభా ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ఓటర్లు ఉన్న ఈ ప్రాంతం సరే దీన్ని మొన్న మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు విశాఖపట్నం పర్యటనకు వచ్చినప్పుడు ఆయనతో కూడా మాట్లాడిన తర్వాత ఎప్పటి నుంచో కూడా ఈ ప్రతిపాదనలు ఉన్నాయి ఈ కార్పొరేషన్లో ఈ మండలాలు కూడా కల్పిస్తే బాగుంటుంది ఎందుకంటే భీమిలి కలిసింది అలాగే అంతా కూడా కలిసి ఉంది ఇట్లా మధ్యలో దానికి అడ్జస్టెంట్గా ఉన్న అటు ఇటు కొన్ని మండలాల్లో కూడా మెజార్టీ పేరుకి రూరల్ మండలాల్లో ఉన్నాయి కానీ ఫర్ ఆల్ ప్రాక్టికల్ పర్పస్ అవన్నీ కూడా కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నట్లే ఒక పద్నామ మండలంలో కొన్ని డిస్టెంట్ విలేజెస్ అలాగే ఆనందపరం మండలంలో భీమన దర్బాల లాంటి కొన్ని ఏరియాలు ఎక్కడైతే కొంచెం చివరకు ఉన్నాయో అవి తప్ప భీమిలే రూరల్ మండలం కానీ లేకపోతే ఆనందపురం కానీ మెజారిటీ గ్రామాలు అర్బన్లో కలిసిపోయి ఉన్నాయి ఒక పక్క అర్బన్లో ఫాస్ట్గా డెవలప్మెంట్ స్కోప్ ఉంటుంది అనేది ఒక ఇంప్రెషన్ పబ్లిక్లో కూడా ఉంది లోకల్గా కూడా అందరూ కోరుకుంటారు కాబట్టి మినిస్టర్ గారు చెప్పిన ప్రతిపాదన గురించి మా నాయకులందరితో కూడా ఒక సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది నేను ఎక్స్పెక్ట్ చేసిన కంటే అనూహ్యంగా యాక్చువల్ భద్రామ మండలం కొంచెం రెసిస్టెన్స్ వస్తుందేమో వాళ్ళకు అంత ఇన్గ్యూనియట్గా ఉండదేమో అని చెప్పని చెప్పుకోవడం జరిగింది కానీ యునానిమస్గా భద్రామ మండల నాయకులు అందరూ కూడా ఏకాగ్రీవంగా మా మండలం మొత్తాన్ని కల్పించారని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చారు ఆనందపురంలో అలాగే వాళ్ళ మన కూడా ఒకరిద్దరు వాళ్ళకున్న చిన్న డౌట్స్ వాళ్ళ కన్స కన్ మన కన్సర్న్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు ఏంటంటే ప్రధానంగా ఎన్ఆర్జీఎస్ వర్క్లు మాకు ఒకటి రూరల్లో పెద్ద ఎత్తున అవుతున్నాయి సార్ అవి కొంచెం ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి దానికి ఏదైనా ఆల్టర్నేటివ్ కింద ఏమన్నా చేస్తే బాగుంటుంది అది ఒకటి ఆలోచించండి అని చెప్పని రెండోది ప్రధానంగా వాళ్ళకున్న ఒక అప్రహెన్షను కార్పొరేషన్లో కలిస్తే అన్నీ బాగుంటాయి సార్ అంతా ఓకే కానీ పన్నులు ఈ ట్యాక్సెస్ ఎక్కువ పడతాయి మాకు అనేది ఒక భయం ఒకటింది సార్ అనేది ఒక ఆపరేషన్ ఉంటుంది ఈ రెండింటి మీద కూడా వాళ్ళతో మా డీటెయిల్గా మాట్లాడడం జరిగింది మనం గతంలో ఏదైతే ఈ ఐదు పంచాయతీలు కాపులప్ప లాంటి పంచాయతీలు కలిపినప్పుడు వాళ్ళకి ఈ పనులకు సంబంధించి కొంత వెసులుబాటు ఒక పదేళ్ళు ఏదైతే పాత ఇవి ఉన్నాయో సేమ్ సిస్టమ్ ఉండేటట్టుగా వాళ్ళ మీద ఎక్కువ భారం పడకుండా దాన్ని మనం చేయటం ఒకటి ఆ రోజు జరిగింది అలాగే ఇప్పుడు కలిపే ఈ మూడు మండలాలకు కూడా ఈ ట్యాక్సీకి సంబంధించి ఒక పదిహేడు వెసులుబాటు ప్రభుత్వం నుంచి ఒక ఎగ్జామ్షన్ తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది అంతేకాకుండా ఇప్పుడు ఎన్ఆర్జీ సంబంధించి కూడా ఈరోజు మనం ప్రతిపాదన మనం పెట్టి అదంతా అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏదైతే ఎన్ఆర్జీస్ ఉందో ఇవన్నీ కూడా చేసుకోవడానికి స్కోప్ ఉంది మనం ప్రతిపాదించిన వెంటనే అది వెంటనే ఆగిపోవు ఒక వన్ అండ్ హాఫ్ ఇయరు ఆ ట్రాన్స్ఫర్మేషన్ దీని టైంలో ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వర్క్స్ కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒకటి సజెస్ట్ చేస్తాం ఓవరాల్గా అన్ని డిస్కస్ చేసిన తర్వాత అందరూ కూడా ఏకీగ్రీ ఉందా మూడు మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులు అలాగే ప్రజాప్రతినిధులు అలాగే ముఖ్యంగా మాకు పొలిటికల్ పార్టీకి సంబంధించి మాది కూటమి ప్రభుత్వం ఇది కూటమిలో ఉన్న నాయకులు కూడా ఎవరైతే జనసేన కానీ బీజేపీ కానీ అందరితో కూడా మామూలుగా మాట్లాడడం జరిగింది అందరూ కూడా ఇన్ ప్రిన్సిపల్ అందరూ కూడా మంచి సార్ బాగుంటుందని చెప్పి చెప్పి చెప్పారు దాని ప్రకారం ఆ ప్రతిపాదన ఒకటి తయారు చేసి పెడతా ఉన్నాం లెటర్ ఒకటి చూడ అప్పలాంటి కూడా కూర్చోండి అది ఒకటి మెయిన్ ప్రధానంగా మీకు చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు రాజేష్ దామ్మా కూర్చో దాన్ని ఒకటి ప్రధానంగా మేము చెప్దామనేది ఒకటి రెండోది ఏదైతే భీమ్లి మనం ఆ మెర్జింగ్ లెటర్ రాసిన ఏదైతే ప్రధానంగా భీమిలి భీమిలి ఓల్డెస్ట్ మున్సిపాలిటీ మీకు తెలిసే విషయం బయట కూడా ఒక ఇమేజ్ భీమిలి అంటే దానికి ఒక ఉన్న ఇమేజ్ వేరు బట్ ప్రాక్టికల్గా చూస్తే అది ఒక చిన్న పాత గ్రామం లాగా ఇంకా ఉంది ఇరుకైన రోడ్లు ఒక వెహికల్ కానీ వస్తామంటే రెండో వెహికల్కి మళ్ళీ ప్లేస్ కూడా ఉండదు అటువంటి ప్లేస్ ఉంది దాన్ని గతంలో కూడా నేను అక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రోడ్లు విస్తరణ చేయాలనేది కూడా ఒక ప్రతిపాదన ఆలోచించాం